ఓం నమో వెంకటేశాయ. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్లు, అలాగే మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాల అకామిడేషన్ ఆన్లైన్ రిలీజ్ తేదీలలో మార్పులు, వాటి గురించి ఈ వీడియో ఉండబోతుంది. మొన్న శ్రీవారి ఆర్జిత సేవ కోట విడుదల అనేటటువంటి వీడియో చేసినప్పుడు ఈరోజు చేస్తున్నటువంటి వీడియోలో ఉన్నటువంటి మార్పుల్ని గమనించుకోగలిగిందిగా కోరుతున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలకు సంబంధించి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన పదకొండు గంటలకు, అలాగే తిరుమల తిరుపతి అకామిడేషన్ కోట ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుంది. అలాగే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటలకు ఉంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటలకు జనవరి నెలకు సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు. ఇవండి ఈరోజు ఉన్నటువంటి మార్పులు, ప్రముఖమైనటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు. కావున భక్తాదులన్నీ అందరూ కూడా ఈ జరిగినటువంటి మార్పులను మొన్న శ్రీవారి ఆర్జిత సేవ కోట విడుదల వీడియోలో ఉన్నటువంటి సమయాలలో జరిగినటువంటి మార్పుల్ని బాగా ఈ వీడియోలో గుర్తుంచుకొని భక్తాదులు వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి టికెట్లు అయితేనేమి, మార్చి నెలకు సంబంధించినటువంటి టికెట్లు అయితేనేమి జాగ్రత్తగా ఆయా తేదీలలో జరిగిన మార్పుల్ని గుర్తుంచుకొని ముందస్తు జాగ్రత్తగా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, కామెంట్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్లు అయితే ఖచ్చితంగా చేయవలసిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ.